కదా, ట్రాలీ ఎంత పొడవు ఉందో, అంత ఎలాగ వెళ్తుందో. ఇది ఒక ఫ్యాక్టరీకి సంబంధించిన మెటీరియల్. ఇదిగో ఇక్కడైతే ఇది కూడా వస్తుంది ఇలాగా. ఈ 4 రోజుల సెంటర్ నుంచి తిరుగుతుంది కటింగ్. ఇదిగో పొద్దున్నే 5ంటికి చూడండి, ఇది ఎంత పెద్దగా ఉందో బండి అంతను నీట్గాను. చూసారు కదా, ఒక ఫ్యాక్టరీకి సంబంధించింది అనమాట. సెట్టింగ్ అయ్యి వెళ్తుంది ఇది. అదిగో.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
అయితే నాకెళ్ళి కాదు ఇలాగా. కోతి పుంజుకుంటుంది, ముదిరిపోని ఏంటి? ముదిరిపోని కోతి ఉంటుంది చూసా? ఏది? నవ్వుతున్నాడు చూడు.
Over action చేస్తా, over action, over action. ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
ముదిరిపోని కోతి ఉంటుంది చూసా? ఏది? నవ్వుతున్నాడు చూడు నువ్వు. అది పళ్ళు ఊడిపోయి, ఆ? చెవికి రింగ్ ఒకటి తక్కువ, రింగ్ కూడా పెట్టిస్తావు రేపు ఎప్పుడు. కటింగ్ మాత్రం బాగానే ఉంది. ఇంత ముందు మాత్రం దోసకాయ ఉంటుంది, పొడవుగా దోసకాయ అలా వచ్చింది. ఇదిగో చూడండి, ఇదిగో, అదిగో దోసకాయలా వచ్చింది చూడండి. మళ్ళీ వీడికంటే నా కటింగ్ కావాలంటే, నా కటింగ్ రావాలంటే, స్టైల్ రావాలా, వేరు రావాలా, గ్లామర్ ఉండాలా దానికి. చేస్తారా కాదు. అది శుభ్రంగా కడిగి, అలా కడిగి. కడిగి, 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 కడిగి. ఇందులో పెట్టండి. పక్కన తీయాలి. ఇదిగో, సీను, సీను. కట్టిన గిన్నె తీయటా, పెద్ద గిన్నె, ఫస్ట్ పెద్దది. దాంట్లో చిన్నది. అలా ఉండే, గిన్నె మీద పెట్టు. గిన్నె మీద పెట్టేసి. అలా ఉండే. దా. ఉత్తరాల సిరిపడు, ఉత్తరాల ఇరుపడు, కంటి చూపు చూడ.
నమ్మవేమో గాని అందాల యువరాణి నేలపై వాలింది.
చూస్తున్నారు కదా, మన వరాలు అయితే పొద్దు పొద్దున్నే చాయ్ తాగుతున్నాడు, నవ్వుతా తాగుతున్నాడు. ఇందులో పందారు అయితే ఈ మామిడి తొక్కలు కూడా వేయలేదు. ఈ మామిడి తొక్కలు అయితే పందారు వేయలేదు. ఈ మంచాలు గట్ట చూడండి, ఓన్లీ డ్రైవర్ కస్టమర్ పడుకుంటాకి ఇవి ఐరన్ మెస్తా ఉంటాయి. ఇలాగ లైన్గాను ఇలాగ అక్కడ ఎక్కడైతే పడుకున్నారో అక్కడ ఇద్దరు కూర్చొని చాయ్ తాగుతున్నారు. ఇక్కడైతే ఖాళీగా ఉండి రెండు బల్లలు ఎత్తి పెట్టేసి ఉంచారు. ఎంత పెద్ద హోటల్, పార్కింగ్ లారీ వాళ్ళకి రెస్ట్కి.
ఇది కిచెన్, వంట చేసుకుంటే కిచెన్. మైదా పిండ్లు, గోధుమ పిండ్లు అయితే బస్తాలుగా అక్కడ ఉన్నాయి స్టాక్. ఉల్లిపాయలు, బంగాళదుంపలు, పచ్చిమిరపకాయలు అన్ని కౌంటర్ అది. ఈ పిసుకులు కూడా చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాయో. ఈ పిసుకులు చూడండి, పిసుకులు ఎంత బాగా ఆడుకున్నాయో. అయ్యో 3 పిసుకులు ఆడుతున్నాయి అక్కడ. వీళ్ళైతే పాపం రాత్రి నిద్ర లేకుండా బండి తోలి తెల్లవారుజామున 3 గంటలు, 4:30కు 5 గంటలకు వచ్చి పడుకుని ఉంటారు. వీళ్ళైతే ఇప్పుడు అప్పుడే లేవరు. వీళ్ళకి కూలర్ ఒకటి, కూలర్ పెట్టారని చెప్పి డబ్బులు కూడా తీసుకోరు వీళ్ళైతేనే, ఇలాంటివి తీసుకోరు. ఓకే, ఇక అలాగే బండి వేసుకొస్తారు. బండి వేసుకొచ్చి మా డాడీలా ఉన్నాడు కదా, మా డాడీ మా భయ్య ఇద్దరు నడిచి వస్తున్నారు హోటల్లోకి అయితేనే చాయ్ తాగడానికి. చాయ్ తాగిన తర్వాత అయితే ఫస్ట్ అప్పుడు బయలుదేరితే బయలుదేరతారు. మన వరాల కటింగ్ చూడండి, సైడ్స్ బాగుంది, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంది. ఈ కటింగ్ వచ్చి అయితే వాళ్ళన్నీ కూడా లేదు. ఒకసారి ఇది చాలా బాగుంది.
ఈ బొక్క చూపిస్తున్నాడు. ఈ కొట్టిపోయింది చూపిస్తున్నాడు.
ఆ కొట్టుపోని కనపడవు. ఈ బండి అయితే చూడండి, కలరు రాజస్థాన్ బండి, రాయల్టీగానే ఉంటుంది కలరు, చాలా బాగుంటుంది. ఇక్కడ ట్రాలీ వచ్చి ట్రాలీలో ఒక డ్రైవర్ చూడండి డోర్ తీసుకొచ్చున్నాడు. అడుగో డ్రైవర్ డోర్ తీసుకొచ్చున్నాడు. అది ట్రాలీ వచ్చి చూడండి, ఆ పక్కన వ్యాను ఇంకా ఉన్నాయి. డ్రైవర్ సేఫ్టీ కోసం అయితే ఇంకా లోపల బళ్ళు అయితే ఉన్నాయి, కొత్త కొత్త బళ్ళు అయ్యి చాలా బాగుంటాయి. డ్రైవర్ వెళ్ళి వచ్చి పాపం కాల్ చేయాలి కడుక్కున్నాడు, బ్రష్ చేసి చాయ్ అయితే తాగుతాడు మనవాడు.
సిగ్గుడు కామెడీ.
ఇంకో ఏం నవ్వు ఒకసారి నవ్వాయి, భలే ఉందిరా కోడి పుంజులాగా. కంసాల పెట్ట అంటారు చూసారా, ఇంకో కంసాల పెట్టలో ఉంది కలర్ అయితేనే. ఇదిగో ఈ కలర్ వేయించుకున్నాడు. అయినా పర్లేదు బాగానే ఉంది. నాకులాగా కుక్కల్ని ఎలాగ ఆడుతున్నాడో అలాగా కోతి పిల్లల్ని అలంబడ పిల్లల్ని ఆడిచినాక మన పాకిరాపేటలో ఆడిపిస్తాడు మనవాడైతేనే. చూద్దాం ఎంతవరకు కామెంట్ పెడతారో పెట్టండి మన శ్రీని కోసం అయితేనే. ఓకేనా బ్రో?
ఆగా నోరు తెరేసి బండి అవక కోపంతో పచ్చిమిరకాయలు తినేస్తున్నాడు. ఎలా తిన్న పిల్లకి.
మన శ్రీని అయితే పచ్చిమిరపకాయ కొరుక్కుని మరీ తినేస్తున్నాడు. చూస్తున్నారు కదా, కోపం వస్తుందంట బండి పని అవ్వలేదని. ఓకే చూద్దాం అలాగే ఎన్ని మిరకాయలు తింటాడో.
చూస్తున్నారు కదా, ఆ ట్రాలీకి అయితే డోర్ ఊడిపోయి ఎదర ఫార్ట్ పోయింది. ఐరన్ బుల్లెట్లు ఇవి ఎలా కటింగ్ వెళ్తుందో రోడ్డు ఎక్కుతుంది. అది అల్లోడ్ అయితే చేస్తే షెడ్లో పెడతారేమో వాళ్ళు. ఓకేనా బ్రో? చూడండి మొత్తం బురద బురద, ఇక్కడ వర్షం వర్షం, చాలా విపరీతంగా ఉంది, సిరాగ్గా ఉంది చూస్తాకి. వచ్చి ఇక్కడైతే పడుకుంటారు వీళ్ళు. చూద్దాం, చాలా బాగుంది. ఇది ఒక ట్రాలీ, పొడవు ఉంటే ట్రాలీలే ఉంటాయి ఎక్కువ ఈ రాజస్థాన్లో, మొత్తం ట్రాలీలే.
చూస్తున్నారు కదా, ఇంకొక అది ట్రాలీయే. ఎక్కువ ట్రాలీలు అయితే వీళ్ళ దగ్గర, మామూలుగా అయితే ఆగో. ఇది వచ్చి ఎంపీ బండి, ఇది వచ్చి ఎంహెచ్ మహారాష్ట్ర బండి. ఇక్కడైతే ఒక ట్రాలీ ఉంది, దాని మీద చాలా పెద్ద మెటీరియల్ వేశారు. చూద్దాం అది ఎంత వెయిట్ ఉంటుందో ఏంటి అన్నది కదా చూసి. మంచి పెట్టింది. ఓకేనా? అది వచ్చి భారత్ బంకు. ఆ పక్కన ఏదో హోటల్, సినిమా హాలే ఉంది, అది పార్కింగ్లో ఉంది. అక్కడ నుంచి ఇంకో ట్రాలీ చూస్తున్నారు కదా, ఇది ఎంహెచ్ ట్రాలీ చూస్తున్నారు కదా, ఎన్ని సీట్లు వేసారో, చాలా పెద్ద సీట్లు వేసారు దీని మీద అయితేనే, మామూలు కాదు చూస్తాకి. ఇక చూడండి, అదిగో ఇగో ఈ ట్రాలీ మీద వేసిన చట్రాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, పైకి ఉన్న స్టెప్ లాగా రౌండ్గా. ఇగో అటు నుంచి కూడా చూపిందాం ఎలా ఉంటుంది ఈ ట్రాలీ. బెల్ట్ వేసారు, ఇంకో గొలుసు వేసి కట్టారు, ఇంకో గొలుసుతో ఇలా పొడవునా కట్టారు. చిన్న చిన్న వాటికి కూడా ఉన్నాయి దిమ్మలో బాక్సులు లాంటివి, వీటికి కూడా గొలుసు వేసి కట్టేశారు కదలకుంటాను. చూడండి బ్రో, ఇది బండి వచ్చేది చాలా బాగుంటుంది. దీనికి తగ్గట్టు వేస్తారు వెయిట్. మరి ఇది వచ్చి ఎన్ని టన్నులు అయితే ఉంటుందో మనకు తెలియదు, మనకు వచ్చి ఎన్ని టన్నులు ఉంటుందో తెలదు. ఓకేనా బ్రో, బండి అయితే చాలా బాగుంది. ఇది ఎంహెచ్ ట్రాలీ, ఇదిగో ఎంహెచ్ ట్రాలీ బాగుంది, బండి అయితే చాలా బాగుంది. ఇది పెద్ద సామాన్లు. ఈ పక్క అయితే ఎలా ఉందో చూద్దాం. చూశారు కదా, ఇదిగో ఇది ట్రాలీ వచ్చి పెద్ద పెద్ద మెటీరియల్ అయినా సాలలేదు, ఇది సాలలేదు. ఇదిగో చాలా పెద్దది బండి అయితే చాలా బాగుంది, బండి అయితే బాగుంది, బండి లుక్గా ఉంది. ఇవి వచ్చి ఆంధ్ర, ఈ కే కర్ణాటక బళ్ళు, ఇవి కర్ణాటక బళ్ళు రెండు బండి వెనకాల బండి అయితే ఆపుకున్నారు వీళ్ళు. చాలా గ్రాంది. ఇది వచ్చి ఇది తమిళనాడు, కేరళ బళ్ళు ఈ రెండును, తమిళనాడు అంటున్నాను నేను, సారీ. వచ్చి వైట్. ఇక్కడైతే దీనికి ఇంజిన్కి రెండే టైర్లు ఉన్నాయి. దీనికి వచ్చి టైర్లు ఇది ఇలా స్పేర్ పార్ట్ ఇలా ఇడిపోద్ది చూడండి. బ్యాక్ ఈ టైర్లు ఆధారం చూస్తున్నారు కదా, ఇంత పెద్ద ట్రాలీ. ఇగో 1 2 3, ఈ మూడు ఆటల మీద ఎదరా రెండు ఆటల మీద ఆధారం. ఇదైతేనే వచ్చి వెనకాల బండి వస్తే ఇది ఇలా ఎగురుతాకనమాట. ఇది ఇలాగా రెడ్ అంటే డేంజర్ అని, ఎందుకంటే హైట్ ఉంది కదా, ఇది హైట్ వచ్చి ఆ డ్రైవర్ అయితే క్యా హో గయా అని అడుగుతున్నాడు.
ఓకే, చూస్తున్నారు కదా ఇంత పెద్ద ట్రాలీ. అది బ్రో చూశారు కదా, ఇది ఒక కంటైనర్. ఇదైతే కాలిపోయింది, టైర్లు డిస్కులు మొత్తం అన్నీ కాలిపోయాయి కింద నుంచి. అదిగో చూస్తున్నారు కదా, డిస్కులు లేవు, టైర్లు లేవు. అదిగో ఆ విధంగా ఉంది. ఇదైతే వచ్చి ఇది వచ్చి అలా ఉంది, ఇంత విధంగా కాలిపోయింది. మరి ఏమిటో లోడు ఏమైనది మనకైతే తెలవదు. ఇది అయితే తెచ్చేసి మన లేలాండ్ షోరూమ్ దగ్గర పెట్టారు. అది అక్కడ ఉంది, ఇక్కడైతే పెట్టేసి వదిలేశారు. ఇదైతే వాళ్ళు చూసుకోవాల్సి వస్తుంది బండి అయితేనే, ఎవరో లారీ గలలు. ఓకేనా బ్రో, మీరైతే చూడండి బండి చూస్తాకి BS6 కొత్త బండి, HR 47E 9367 బండి నెంబర్ కూడా మంచిది వేయించుకున్నారు. చాలా బాగుంది బండి అయితేనే. ఓకేనా బ్రో, వీడు చూడండి, వీళ్ళైతే దేన్నల్లా కుక్కను చూసి కరుతునాకి పరిగెడుతున్నారు వీళ్ళు. స్కో ఒక వెహికల్, ట్రక్ వెహికల్ గురించి అయితే ఒక ఇంజిన్ ఓపెన్ అయింది. దాని గురించి అయితే మనం ఒకటి చెప్పాలనుకుంటున్నాము, చెప్తాం, చూపిస్తాం. ఓకేనా బ్రో, మనమైతే లోనికి వెళ్దాం. లోనికి వెళ్ళి చూసి అమ్మా ఓకే ఫ్రెండ్స్, మీరు అది చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఒక లారీ ఇంజిన్ చోటు కరెక్ట్గా 8 అడుగులు ఉంది. ఇక్కడ వచ్చి ఇంజిన్ ఉంటుంది, ఇక్కడ వచ్చి గేర్ బాక్స్ ఉంటుంది, ఇది వచ్చి టర్బో. ఒక లారీ ఒక మనిషికి గుండెకాయ పేగులు కార్జాలు లివర్లు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఒక పేగుల్లాగే కలిపించి కలిపించి పైప్ కనెక్షన్లు ఇవన్నీ ఇవ్వాలంటే బ్రెయిన్ ఎంతో అయ్యి ఉండాలి బ్రెయిన్. ఆ బ్రెయిన్ ప్రకారంగానే దీనికైతే సిట్టింగ్ అవుద్ది. ఆషామాషి కాదు మెకానిక్ చేయడం అంటేనే, తడత పడతా తడత పడతా చేసే పని కాదు ఇదైతే. చాలా నీట్గా చేయాలి, మళ్ళీ రిపేర్ రాకూడదు, మళ్ళీ దారిలో ఇబ్బందులు పడకూడదు. దానికోసం అయితే చాలా పర్ఫెక్ట్గా చేసి బ్రెయిన్ అయితేనే ఇలాంటి ఇంజిన్లు కంపెనీలోకి వస్తుంటాయి, వాళ్ళకి అప్ చెప్తారు. రోడ్డు మీద వర్క్ చేసుకునే వాళ్ళైతే చిన్న చిన్న పనులకైతే పర్లేదు, వాళ్ళు తీసే అవసరం లేదు. చిన్న చిన్న పనులు అంటే రోడ్డు మీద అది కామన్ చేయించుకోవచ్చు, దానికైతే ఇబ్బంది లేదు. చూస్తున్నారు కదా ఇదంతా ఎలా వచ్చిందో, ఇదంతా ఎలా వచ్చిందో చూశారు కదా.
ఫోటో ఫోటో చూడండి, మొత్తం ఓపెన్. నేను నించున్నా కాడికి ఇంత హైట్లో ఉన్నది ఇంకాను. చూస్తున్నారు కదా, అంత ఇబ్బంది. ఈ టర్బో, ఇది టర్బో, దీనికి దీనికి కనెక్షన్ మళ్ళీ బెండ్ పైపు ఒకటి వస్తుంది. ఇక్కడ వచ్చి గేర్ బాక్స్ నిలబడుతుంది ఈ బెడ్ మీద, ఈ బెడ్ మీద. ఇక్కడ నా గేర్ బాక్స్ ఇక్కడ దాకా ఇందు మీద, ఇందు మీద, మళ్ళీ ఆ ఎదర బెడ్ మీద, దీని మీద, వీటి మీద ఫుడ్లు పెట్టి, ప్లాస్టిక్ ఫుడ్లు పెట్టి ఇంజిన్ బిగిస్తారు అక్కడ. వీటి మీద గేర్ బాక్స్ కింద నుంచి క్రాస్ వస్తుంది. ఇది జాయింట్, ఇదిగో ఈ జాయింట్ వచ్చి ఇక్కడ దీనికి లింక్ అవుద్ది. వాటికి సంబంధించిన బోల్ట్లు అయితే ఇక్కడ పెట్టుకున్నారు వీళ్ళు మొత్తం అన్నీ. ఇలాగా మనం అయితే ఎక్కడ ఎక్కడ పెట్టాలో చూపించి మళ్ళీ అది పోయింది ఇంకో చాలా ఇబ్బంది పడతాం. చూస్తున్నారు కదా బ్రో, చూద్దాం ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే చేద్దాం. మన ఛానల్ అయితే చాలా జనం చూస్తున్నారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక గంట నొక్కండి, ఒక మార్క్ వేసుకోండి. ఓకేనా బ్రో? ఆ లైక్, ఆ టేకు. Okay bro. एक चक्कर का मेरा रहता है, 20,000 रहता है, 15,000 रहता है, 16,000 रहता है, तो 5,000 रहता है, तो 8,000 रहता है। एक चक्कर का
నేను తిప్పి చూస్తున్నాను, తిప్పితే ఫోటో కనపడతలేదు, తిరిగి కనపడుతున్నాయి అని చూస్తున్నాను.
पक्का तो चक्कर मारता है।
और यूट्यूब में कितना कमा ली?
यूट्यूब में अभी तक हम नहीं है, अभी तो नहीं, सब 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 ज़्यादा रहना पड़ता ना, उसको बाद मेल आता है 40 40 ओवर्स, उसको बाद में मेल रहता है।
हाँ। ओरिजिनल है।
हाँ ओरिजिनल अच्छा नहीं है।
जबरदस्त।
చుక్కలారి చుక్క చక్కగుందిరా, చూడలేకుంటే సూపుగుందిరా, స్టైల్ మారుడు మేడడు ఈ అందరు వాడు. Okay, thank you. Okay, थोड़ा ऐसा मारो.
ओके। नहीं होता ना।
సరిపోతారు తింగర్లంచి కొడుకున్నా ఇప్పుడు ఎందుకంటే అది పది ఎందుకర్రా.
Okay.
Hi friends, మనం అయితే చూసారు కదా, ఇప్పుడు దాకా అక్కడైతే రోడ్డు పైన పెట్టాం బండి పని కోసం.
అక్కడ చేశారు కానీ 4 రోజులు అవుతుంది, షిఫ్ట్ అవ్వలేదు. మనం అయితే వచ్చి మళ్ళీ లేలాండ్ షోరూమ్ కాడికి. ఇంకా లేలాండ్ షోరూమ్ అంటే మొత్తం లారీలు అన్నీ రిపేర్కి వచ్చినాయి. మొత్తం ఇంకా ఇక్కడ నుంచి ఇలా లైన్గా చూడండి, అయ్యో అంత దాకాను ఇంకా బయట ఉన్నాయి దొడ్లో బండ్లు. ఈ సామాన్లు లేలాండ్ షోరూమ్ అనమాట. మొత్తం లారీ డ్రైవర్ పరిస్థితి అలా ఉంటుంది. నిన్న దాకైతే అక్కడ వర్షం వర్షం వర్షం, కింద దిగటం లేదు, చేయటం లేదు, నరకం అనిపించు. గట్టిగా నేను మేనేజర్తో గొడవ పెడితే మేనేజర్ అయితే మాత్రం సరే బండి షోరూమ్ తీసుకో మళ్ళీ జాయిగాను అని అక్కడ చేశారు చిన్న క్లచ్ ఇచ్చేలాగా. వస్తే జాయిగా షోరూమ్కి అయితే మనం వచ్చి రీచ్ అవ్వం, కొంచెం ప్రశాంతంగా ఉంది. ఇక్కడైతే ఫ్యాన్ కూడా ఇచ్చారు మనకి పడుకోవటానికి. ఇక్కడ ఉంది కదా ఫ్యాన్, ఫ్యాన్ ఇచ్చారు. కాకపోతే ఇక్కడ మన ఇల్లు కాదు కదా, మంచాలు ఇవ్వండి దుప్పట్లు ఇవ్వండి అని అడగడానికి లేక ఈ బాక్స్లు వస్తాయి కదా, అట్లా సామాన్లు వెహికల్ సామాన్లు వచ్చినాయి. ఆ అట్లు చింపుకొని కింద అయితే వేసుకున్నాము. సరే చూద్దాం ఎంత ఆయిల్ చూసారు కదా, ఈ ఆయిల్ డబ్బాలు, ఆయిల్, ఈ జాకీలు, వ్యవహారం ఇదంతా తప్పదు. ఎక్కడైనా ఇంకా పడుకున్నామా లేదా, బాగుంటే ఉండే లేకపోతే లేదు అన్న టైప్లో ఇంకా కాపాడుకుంటే పొద్దున్న ఆలోచిద్దాం. మళ్ళీ ఏదో మళ్ళీ డౌన్ చేయాలంటే గేర్ బాక్స్ అయితే డౌన్ చేయాలంటే మళ్ళీ ఆ డౌన్ చేసిన తర్వాత దాంట్లో ఒక ఏంటిది మన ఏంటని చెప్పారు,
స్ప్రింగ్.
ఏంటంటే కిట్టు మర్చిపోయారంట. కిట్టు దాని కిట్టు అయితే క్లచ్ పైకి లెక్కుతుందంట. ఇప్పుడు డబల్ పని అవుతుంది. ఇదైతే లాస్ట్ ఆలే భరించవలసిందే. రెండోసారి ఓపెన్ చేసింది. ఫస్ట్ ఇచ్చింది ఇది అది ఇది కలిసి మనకైతే దగ్గర దగ్గర ఒక 45 నుంచి 55 వేలు వరకు, 60 వేలు వరకు అయితే మనకి లెక్క చెప్పారు. చూద్దాం ఎంతవరకు అయితే అవుతుందో. ఇప్పుడు పైన భగవంతుడి, కింద భూదేవత, భార్య పిల్లలు ఇంటికాడ, మన ప్లాట్ఫారాల మీద లారీ కర్మలు అంటే ఇలా ఉంటాయి, లారీ డ్రైవింగ్ అంటే ఇలా ఉంటుంది. దీనికైతే ఎవరు ఎంటర్ అవ్వద్దు లారీ ఫీల్డ్లోకి. కెమెరాకి.